మనిషిని అడగకూడదు, మనం అడగకుండానే కొన్ని లక్షణాలు గమనించవచ్చు. ఆచార కులమాఖ్యాతి, ఆచార కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం, ఆచార కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం, సంభ్రమ స్నేహమాఖ్యాతి వపురాఖ్యాతి భోజనం. ఎదుటి వాళ్ళతో ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళని అంచనా వేసే విధానం ఇది. వ్యవహార జ్ఞానం అంటే ఇది. నువ్వేం మాట్లాడక్కలా అంచనా వేయచ్చు. ఏమిటో తెలుసా? ఆచార కులమాఖ్యాతి, నీ కులం ఏమిటని ఎవరిని అనక్కు, వాళ్ళ ఆచార సంప్రదాయాలు చూడు, వెంటనే కులం ఏమిటో తెలిసిపోతుంది. మన ఆచార సంప్రదాయాలన్నీ మన కులాచారం ప్రకారం ఉంటాయి. పూర్వం ఆ ఇంట్లోకి వెళ్ళి మనం ఒక అరగంట కూర్చున్నామంటే వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు చెప్పేయచ్చు, అనుమానం లేదు. ఆచార కులమాఖ్యాతి, నువ్వు అడగక్కర్లేదు ప్రత్యేకంగా. కొంతమంది సిగ్గుపడతారు, కొంతమంది గర్వపడతారు, ఆ గొడవ మనకెందుకు అసలు? ఆచార కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం. ఎవరైనా కొత్త మనిషి మనకు కనబడ్డా అనుకోండి, బస్సులోనో రైల్లోనో కనబడ్డా అనుకోండి, మీదే ప్రాంతం అని అడగక్కల, ఒక్కసారి మాట్లాడించండి, 4 వాక్యాలు మాట్లాడగానే తెలిసిపోతుంది. వాళ్ళు తెలంగాణ వాళ్ళ, andhra వాళ్ళ, రాయలసీమ వాళ్ళ, కోస్తా andhra వాళ్ళ, మళ్ళీ శ్రీకాకుళం వాళ్ళ, మొత్తం తెలిసిపోతుంది. మాట్లాడించండి 10 నిమిషాలు చాలు. దేశమాఖ్యాతి భాషణం. ఒక్కసారి మాట్లాడితే వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళో తెలిసిపోతుంది. ప్రాంతానికి ప్రాంతానికి మాట్లాడే విధానంలో తేడా ఉంటుంది, అది తెలిసిపోతుంది వెంటనే. దానికి ఆక్షేపించక్కల, ఏ ప్రాంతానికి ఒక మాట లేక ఉంటుంది, తప్పేముంది అందులో, ఎవరి పద్ధతి వారిది, అన్నీ గొప్పవే, కానీ తెలిసిపోతుంది, నువ్వు అడగక్కల. ఇంకో మాట, ఇప్పుడు స్నేహం చెబుతున్నాడు.